టైం ఎర్లీ మార్నింగ్ 4 అవుతుంది. 4 అవుతుందంటే మనకు గుర్తొచ్చేది 4 AM biryani అనుకుంటున్నారు కదా, కాదు, పొద్దున్నే 4 గంటలని.
అంటే అవునా నిజమా అనేటట్టుంది తెలుసా.
అవును నిజమే, కానీ ఇంత పొద్దునే మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా?
ఎందుకు అడుగు తింటానికా?
అందుకు కాదు, కానీ నాకు ఎప్పటి నుంచో ఒక తీరని కోరిక ఉంది. అందుకు కూడా కాదు, నా కోరిక తీరాలంటే చాలా దూరం వెళ్ళాలి.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఏం లేదు ఫ్రెండ్స్, నాకు సినిమా షూటింగ్ చూడాలని ఎప్పటి నుంచో కోరిక ఉంది. షూటింగ్కి వెళ్తే అన్ని అందాల దగ్గరికి వెళ్ళి చూడొచ్చు కదా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తెలుగే మాట్లాడుతున్నా కానీ అందాలంటే సినిమా లొకేషన్స్ గురించి చెప్తున్నా. చూసారా, మీతో మాట్లాడుతూ రోడ్ క్రాస్ చేసి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరకు వచ్చా. తీరా వెళ్ళి చూస్తే మెట్రో స్టేషన్ క్లోజ్ ఉంది. టైం ఏమో 4:50 అవుతుంది, మెట్రో 6 o'clock అంట. ఇప్పుడు ఎలా?
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సర్లే బస్ ఎక్కిపోదామని బస్ స్టాప్కి వచ్చినాం. నాకు కావాల్సిన ఒక్క బస్సు కూడా రావట్లేదు. టైం ఏమో ఇక్కడే 5:15 అవుతుంది. ఏం చేయాలో అర్థం కాక కూర్చున్నప్పుడు మా తమ్ముడు నాకు ఇది వినిపించాడు.
సక్సెస్ని చేరే దారిలో సమస్యలు వస్తాయి, ఒడిదుడుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మన ప్రయాణం మొదలు చేయాలి, మధ్యలో ఎక్కడ కూడా ఆగిపోకూడదు.
అది విన్నాక నాకు ఒక్కటే అనిపించింది. అది విన్న తర్వాత 72 నెంబర్ బస్ ఎక్కి ఎంజీబీఎస్లో దిగినాం. అక్కడ నుంచి దిగి ఒక 5 నిమిషాలు ముందుకు నడిచి సిటీ బస్ స్టేషన్కి వచ్చి పటాన్చెరు బస్ ఎక్కి పంజాగుట్ట టికెట్ తీసుకొని కూర్చున్నాం హాయిగా. అలా సెల్ఫీ వీడియోలో నన్ను నేను చూసుకున్నప్పుడు నాకు ఒకటి అనిపించింది.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను, నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
ఇప్పుడు నేను ఎక్కడున్నానో టైం ఎంత అవుతుందో తెలుసా?
తెలీదండి.
ప్రజెంట్ పంజాగుట్ట దగ్గర ఉన్న టైం 6:05 అవుతుంది. పంజాగుట్టలో బస్సు దిగి ఆటో ఎక్కినాం.
ఇంకా ఎంత దూరం అమ్మా?
ఫైనల్లీ కృష్ణానగర్ గడ్డకు వచ్చేసినాం. Metro pillar number C1549.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
మేము ఇక్కడికి వచ్చేసరికి సినిమాకి సంబంధించిన జూనియర్ ఆర్టిస్టులను తీసుకెళ్లే బస్సు వెళ్ళిపోయింది. సినిమాకి సంబంధించిన జూనియర్ ఆర్టిస్ట్ని తీసుకెళ్లే ప్లేస్లోనే ఆపోజిట్లో ఉన్న HDFC bank దగ్గర సీరియల్స్కి సంబంధించిన జూనియర్ ఆర్టిస్టులను తీసుకొని వెళ్తున్నారు. మా బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ కూడా ఖాళీ లేదు. అక్కడ ఉన్న అన్న వాళ్ళకి మేము కూడా షూటింగ్కి వస్తామని అంటే
అంటున్నారు, రేపు పొద్దున రా అంటున్నారు. ఏమనుకుంటారు మరి?
ఎంతో ఆశతో సినిమా షూటింగ్ చూద్దామని వచ్చిన మాకు నిరాశ మిగిలింది. సినిమా అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను చేసిన తప్పే మీరు చేయకండి. ఎర్లీ మార్నింగ్ 4:30 to 5:30 మధ్యలో అక్కడ ఉంటే ఏదైనా ఛాన్స్ దొరికే అవకాశం ఉంటుంది. నాకైతే ఛార్జెస్ బొక్క, నాకు కొంచెం బాధగా కూడా ఉంది.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
నిజంగానే ఫీల్ అయినా ఫీలింగ్ తగ్గించుకోవడానికి పక్కన ఉన్న లక్ష్మీశ్రీ టిఫిన్ సెంటర్కి తినడానికి వచ్చిన. తిన్న వెంటనే యూసఫ్గూడ మెట్రో స్టేషన్ ఎక్కి మళ్ళీ ఎల్బీ నగర్కి వచ్చేసిన. నెక్స్ట్ టైం ఇలా రిపీట్ అవ్వకుండా ఈ ట్రైన్ లాగానే టైంకి వచ్చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.